క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడు నుంచి మనము ముప్పై మూడు వచనాల వరకు చదువుదాం. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేయుదువా? ఆ పట్టణములో ఒకవేళ ఏబది మంది నీతిమంతులుండిన యెడల దానిలోనున్న ఏబది మంది నీతిమంతుల నిమిత్తము ఆ స్థలమును నాశనము చేయక కాయవా? ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమవునుగాక. నీతిమంతుని దుష్టునితో సమముగా ఎంచుట నీకు దూరమవుగాక. సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా అని చెప్పినప్పుడు యెహోవా, సొదొమ పట్టణంలో ఏబది మంది నీతిమంతులు నాకు కనబడిన యెడల వారిని బట్టి ఆ స్థలమంతటినీ కాయుదుననెను. అందుకు అబ్రహాము, ఇదిగో ధూళియు బూడిదయునైన నేను ప్రభువుతో మాట్లాడ తెగించుచున్నాను. ఏబది మంది నీతిమంతులలో ఒకవేళ ఐదుగురు తక్కువైతే ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణమంతయు నాశనం చేయుదువా అని మరలా అడిగెను. అందుకైన అక్కడ నలభై ఐదుగురు నాకు కనబడిన యెడల నాశనం చేయననెను. అతడింకా ఆయనతో మాట్లాడుచు, ఒకవేళ అక్కడ నలువది మందియే కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ నలువది మందిని బట్టి నాశనం చేయక ఉందునని చెప్పగా, అతడు, ప్రభువు కోపపడని యెడల నేను మాట్లాడేదను, ఒకవేళ అక్కడ ముప్పది మందియే కనబడుచుందురేమో అనినప్పుడు ఆయన అక్కడ ముప్పది మంది నాకు కనబడిన యెడల నాశనం చేయననెను. అందుకతడు, ఇదిగో ప్రభువుతో మాట్లాడ తెగించి తిని, ఒకవేళ అక్కడ ఇరువది మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ ఇరువది మందిని బట్టి నాశనం చేయకుందుననగా, అతడు, ప్రభువు కోపపడని యెడల నేను ఇంకొక మారే మాట్లాడేదను, ఒకవేళ అక్కడ పది మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ పది మందిని బట్టి నాశనము చేయక ఉందుననెను. యెహోవా అబ్రహాముతో మాట్లాడుట చాలించి వెళ్ళిపోయెను. అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళెను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము ఇక్కడ చూస్తే అబ్రహాము దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు మనము చదవబడినటువంటి వాక్యం అంతటిలో కూడా మనం గమనించినట్లయితే అబ్రహాముకు దేవునికి జరిగినటువంటి సంభాషణ అంతా మనము చూసి ఉన్నాము. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ సొదొమ గొమొర్రా పట్టణాలను గురించినటువంటి పాపము దేవుని దృష్టికి ఘోరమైపోయింది. కాబట్టి ఈ యొక్క పాపం గురించి దేవుడే దిగి వచ్చాడు. వీరు చేస్తున్నారా లేదో చూద్దామని చెప్పేసి వారు దేవుడే దిగి వచ్చినప్పుడు వాటి యొక్క మొర గొప్పదిగా ఉండి పోయింది.
కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ దేవుడు ఏం చెప్తూ ఉన్నాడు అంటే, ఆ యొక్క పట్టణాన్ని నాశనం చేయటానికి వచ్చినప్పుడు అబ్రహామును కలవడం జరిగింది. అయితే అబ్రహాము దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు, నీవు ఆ పట్టణాన్ని నాశనం చేయటానికి వచ్చినప్పుడు మరి ఆ పట్టణంలో యాభై మంది నీతిమంతులు కనిపిస్తే మరి దానిని నువ్వు కాయక మానుకుందువా, లేకపోతే నాశనం చేస్తావా అని చెప్పేసి అలా అడుగుతూ చివరికి పది మంది ఉన్నా సరే నేను ఆ పట్టణాన్ని నాశనం చేయనని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఆ పట్టణము బహు ఘోరమైనటువంటి పాపము ఇంకా భయంకరమైనటువంటి పనులతో ఆ పట్టణ ప్రజలు ఉన్నారు. అయితే ఆ పట్టణ ప్రజలు ఏమాత్రం మార్పు చెందకుండా, దేవుని యందు భయభక్తులు లేకుండా వారి ఇష్టానుసారంగా వారు తిరుగుతూ వారి ఇష్టానికి వచ్చినట్లుగా వారు చేస్తూ ప్రవర్తిస్తూ ఉన్నారు. అలాంటి సందర్భంలో దేవుడికి అలాగే అబ్రహాముకి సంభాషణ జరిగింది. అబ్రహాము ఆ పట్టణంలో ఉన్నటువంటి నీతిమంతులు ఎవరైనా ఉన్నారేమో అని చెప్పేసి వారి నిమిత్తము ప్రార్థన చేస్తున్నాడు, వారి నిమిత్తము దేవుని బ్రతిమాలు కొనుచున్నాడు. అయితే ఏ పది మంది కూడా ఆ పట్టణంలో నీతిమంతులు కనబడలేదు. అయితే ఆ పట్టణం గురించి అబ్రహాము బాధపడుతూ, అక్కడ యాభై మంది నీతిమంతులుంటే నువ్వు ఆ పట్టణాన్ని నాశనం చేయక మానుకోవాలి అని చెప్పేసి ఈ రకంగా నలభై మంది, తర్వాత ముప్పది మంది, ఇరవై మంది, చివరికి పది మంది ఉన్నా సరే నీవు నాశనం చేస్తావా అని దేవుని అడిగినప్పుడు దేవుడు అంటూ ఉన్నాడు, నేను పది మంది ఉన్నా సరే నాశనం చేయను, పది మంది నాకు నీతిమంతులు కనబడినా నేను వారిని బట్టి ఆ పట్టణాన్ని నాశనం చేయను అని చెప్తూ ఉన్నాడు. కానీ ఆ పట్టణంలో పది మంది కూడా లేరు, నీతి లోతు మాత్రమే అక్కడ ఉన్నాడు. అయితే ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆ యొక్క పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దేవుని యందు భయభక్తులు లేనటువంటి వారు. వారు సాతాను ఉచ్చులో చిక్కుకొని ఎన్నో పాపపు ఆలోచనలు చేస్తూ, పాపక్రియలను జరిగిస్తూ, వారికి ఇష్టానుసారంగా ఎదురు తిరుగుతూ దేవునికి వారు ఉంటూ ఉన్నారు. అలాంటి పరిస్థితిలో దేవునికి బహుగా కోపము వచ్చి ఆ పట్టణాన్ని నాశనం చేయటం జరిగింది. కాబట్టి దేవుడు చెప్పినటువంటి మాటను వినకపోతే ఆ పట్టణం ఎలాగైతే అయిపోయిందో అలాగే మనుషులు కూడా తెలుసుకోకుండా ఇక దేవుడు ఇచ్చినటువంటి సమయాన్ని వ్యర్థపరుచుకుంటూ, దేవుడు ఇచ్చినటువంటి సమయంలో ఎవరైనా మారు మనసు పొందుకోకుండా, రక్షణ పొందకుండా అలాగే ప్రవర్తిస్తూ ఉంటే దేవుని కోపం అనేటువంటిది వస్తూ ఉంటుంది. దేవుని ఉగ్రత వచ్చినప్పుడు ఆయన యొద్ద నుండి తప్పించుకోవటం ఎవరి వల్ల కూడా కానే కాదు. కానీ దేవుడు ప్రేమామయుడు, జాలిపరుడు, కృప కలిగినటువంటి దేవుడు, కనికరం కలిగినటువంటి దేవుడు. కాబట్టి ఎవరు ఎన్ని పాపములు చేసినా కానీ దేవుని సన్నిధికి వచ్చి, దేవా నేను పాపిని, నన్ను క్షమించండి అని అడిగినప్పుడు దేవుడు వెంటనే వారిని క్షమించడానికి ఆయన సిద్ధమైనటువంటి మనస్సు కలిగి, దీన మనస్సు కలిగి వారిని రక్షించి, వారిని క్షమించి తన బిడ్డలుగా చేసుకోవడానికి ఆయన ఎల్లప్పుడూ కూడా తన చేతులు చాపి మన వైపు ఉంచుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా దేవుని వైపు మీరు వచ్చినట్టయితే, ప్రతి పాపమును ఆయన సన్నిధిలో ఒప్పుకున్నట్టయితే, ఆయన మీ పాపములను అపరాధములను అన్నింటినీ క్షమించి తన బిడ్డలుగా చేసుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని నేను మీ అందరికీ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మరి నాయన ఎంతమంది బిడ్డలైతే ఈ వాక్యం విన్నారో విన్న ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. ప్రతి ఒక్కరూ వారి వారి పాపం నుంచి విడిపించి నీ యొక్క బిడ్డలుగా వారిని చేసుకోవడానికి మీరు సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.